BRS MLA Kaushik Reddy Masab Tank పిఎస్లో విచారణకు హాజరయ్యారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని కౌశిక్ రెడ్డిపై కేసు నమోదైంది. దీంతో ఇవాళ మాసబ్ ట్యాంక్ పిఎస్లో విచారణకు హాజరయ్యారు. తన న్యాయవాదితో కలిసి పిఎస్ లోపలికి వెళ్లారు Kaushik Reddy. BRS MLA Kaushik Reddy Masab Tank పిఎస్లో విచారణకు హాజరయ్యారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని కౌశిక్ రెడ్డిపై కేసు నమోదైంది. దీంతో ఇవాళ మాసబ్ ట్యాంక్ పిఎస్లో విచారణకు హాజరయ్యారు. తన న్యాయవాదితో కలిసి పిఎస్ లోపలికి వెళ్లారు కౌశిక్ రెడ్డి. ఈ అంశంపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సవీన్ ఫోన్ లైన్లో అందిస్తారు. సవీన్, చెప్పండి.
BRS MLA పాడి కౌశిక్ రెడ్డి న్యాయవాదితో కలిసి Masab Tank Police Station లో విచారణకు హాజరయ్యారు. ముఖ్యంగా డిసెంబర్ 4వ తేదీన ఫోన్ ట్యాపింగ్ అంశంపై తమ ఫోన్లు ట్యాప్ అవుతున్నాయంటూ బంజారాహిల్స్ ఏసీపీ కార్యాలయానికి ఫిర్యాదు చేయడానికి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, అదేవిధంగా ఎర్రోళ్ల శ్రీనివాసరావు పాటు మిగతా బీఆర్ఎస్ పార్టీ నేతలు అక్కడికి వెళ్లారు. ఆ సందర్భంగా ఏసీపీ లేకపోవడంతో సిఐకు ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. అదే సమయంలో బంజారాహిల్స్ సిఐ బయటకు వెళ్లబోతుండగా సిఐను అడ్డుకొని వాగ్వాదానికి పాల్పడ్డారు. మేము పర్మిషన్ తీసుకుని అపాయింట్మెంట్ తీసుకుని లెటర్ ఇవ్వడానికి వచ్చినప్పుడు ఎందుకు తీసుకోవడానికి అభ్యంతరం తెలుపుతున్నారంటూ సిఐతో వాగ్వాదానికి దిగారు. దీంతో అక్కడ సిఐ వారి వద్ద లెటర్ తీసుకున్న తర్వాత స్థానిక ఎస్ఐకి ఫిర్యాదు చేశారు. ముఖ్యంగా తమ విధులకు ఆటంకం కలిగించారంటూ బంజారాహిల్స్ Police Station లో పాడి కౌశిక్ రెడ్డితో పాటు మరికొంతమందిపై పోలీస్ కేసు నమోదైంది. ఇదే అంశంలో గతంలో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని బంజారాహిల్స్ పోలీసులు తన నివాసం వద్ద అరెస్ట్ చేసి బంజారాహిల్స్ Police Station కు తీసుకువచ్చి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచగా మెజిస్ట్రేట్ బెయిల్ ఇచ్చింది. ఈ కేసులో Masab Tank Police Station ఎస్ఓ విచారణ అధికారిగా నియమించారు. Masab Tank Police Station లో పిలిచినప్పుడల్లా కౌశిక్ రెడ్డి విచారణకు హాజరు కావాలని కోర్టు సైతం చెప్పడంతో గతంలోనే పాడి కౌశిక్ రెడ్డిని విచారణకు రావాలని కోరగా తన తండ్రికి అనారోగ్య సమస్యలు ఉన్నందువలన తాను విచారణకు హాజరు కాలేకపోతున్నా, సమయం కావాలని కోరడంతో ఈ రోజు Masab Tank Police Station లో ఎస్హెచ్ఓ ముందు BRS MLA పాడి కౌశిక్ రెడ్డి విచారణకు హాజరయ్యారు. ప్రధానంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తమ ఫోన్లు ట్యాప్ అవుతున్నాయంటూ బంజారాహిల్స్ Police Station లో ఫిర్యాదు చేసేందుకు వెళ్ళగా అక్కడ సిబ్బంది విధులకు, అంటే పోలీస్ సిబ్బంది విధులకు ఆటంకం కలిగించారనే నెపంతో పాడి కౌశిక్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అదే సమయంలో పాడి కౌశిక్ రెడ్డి ఫోన్ ను సీజ్ చేయడంతో పాటు పాడి కౌశిక్ రెడ్డి వాడినటువంటి ఫార్చునర్ వాహనాలను కూడా పోలీసులు సీజ్ చేశారు. ఆ తర్వాత పాడి కౌశిక్ రెడ్డి కోర్టుకు వెళ్లడంతో వాటిని తిరిగి పోలీసులు పాడి కౌశిక్ రెడ్డికి అందజేశారు. మరోవైపు విచారణ మాత్రం యథాతథంగా ఉంటుందని కోర్టు చెప్పడంతో ఈ రోజు Masab Tank Police Station లో పాడి కౌశిక్ రెడ్డి విచారణకు హాజరయ్యారు.
Thank you Saveen.